బీఆర్ఎస్ పార్టీది 25 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానమని ఆ పార్టీ అధినేత కేసీఆర్ చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ ను ఖతం చేస్తామని కొందరు మాట్లాడుతున్నారని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ప్రజల నుంచి వ్యతిరేకత మూటగట్టుకుందని చెప్పారు. రైతు బంధుకు ఆంక్షలు పెట్టి అన్నదాతల్ని మోసం చేయాలని చూస్తున్నారని కేసీఆర్ ఫైర్ అయ్యారు. తెలంగాణ ప్రజల కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తానని చెప్పుకొచ్చారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న ఆయన జెండా ఆవిష్కరించి దశాబ్ది ఉత్సవాలపై ప్రసంగించారు.
సంవత్సరాల సుదీర్ఘ పోరాటం మీరందరూ మార్చుకోవాలి. ఇక 14 ఏళ్ళు 13 ఏళ్ళు కాదు, 99 నుంచి 2004 దాకా 15 ఏళ్ళు పక్క ఉద్యమం, తర్వాత 10 ఏళ్ళ పరిపాలన, 25 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం ఈ గులాబీ జెండాది. అయితే వాడోడు వీడోడు పాపం అవగాహన ఉన్నోడు లేనోడు ఏ బీఆర్ఎస్ కథమే చేస్తాం బై మోకాలంత ఎత్తులేనోడు కూడా మాట్లాడుతుంది. మొన్న కూడా నా దగ్గరకు వచ్చిండు ఏదో సందర్భంలో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అంటుండు, సార్ ఇప్పుడు ఎలక్షన్ గిట్ట జరిగితే మనకు 105 సీట్లు వస్తాయి సార్ అంటే. ఎందువల్ల వస్తున్నది ఆ మాట? దానికి కారణం ఏంది? నిష్కారణంగా ఏది రాదు. తప్పకుండా ప్రతి దాని వెనుక, ప్రతి ప్రొవకేషన్ వెనుక, ప్రతి థాట్ వెనుక ఒక సందర్భం ఉంటుంది, విషయం ఉంటుంది. రాజకీయం అంటే, పాలిటిక్స్ అంటే మేము అధికారంలో ఉంటేనే పాలిటిక్స్ అనేది తప్పు. రాజకీయం ఒక నిరంతర ప్రవాహం. ప్రజలు ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రలో పనిచేయాల్సిందే. ఒకసారి పవర్లో ఉండొచ్చు, ఒకసారి అపోజిషన్లో ఉండవచ్చు, కానీ పని చేస్తూ ఉండాలి. అప్పుడే ఆ సంస్థకు విలువ ఉంటుంది. మన ముఖ్యమంత్రి అంటే హరీష్ రావు పోయి లైన్ మీద పనిచేయిస్తాడు. ఇప్పుడు హరీష్ రావు ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి? రాష్ట్రానికి ఎవడు ముఖ్యమంత్రి? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి గట్లా మాట్లాడచ్చునా? రైతు బంధు గదెట్ల బంద్ అవుతుంది? ఎందుకు ఆగం చేసుడు వాళ్ళని? దానికి అంక్షలు పెడతాం, కొంక్షలు పెడతాం. మీరు 10,000 ఇస్తే
ఎగ్జిట్ పోల్స్ పైన కేసీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎగ్జిట్ పోల్స్ పెద్ద గోల్మాల్ అని, గాంబ్లింగ్ అని మారాయని తెలిపారు. ఒక సర్వేలో బీఆర్ఎస్ కి 11 సీట్లు వస్తాయంటారు, ఇంకో సర్వేలో 1 వస్తుందని అంటున్నారని కేసీఆర్ చెప్పుకొచ్చారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో పెద్ద మొత్తంలో బెట్టింగ్ కాస్తున్నారని ఆరోపించారు. ఫలితాలు ఎలా ఉన్నా తెలంగాణకు బీఆర్ఎస్ రక్షణ కవచం వంటిదని కేసీఆర్ చెప్పుకొచ్చారు.
గెలుస్తాం. ఇక నర్మల పార్లమెంట్లో ఏమవుతుందో చూద్దాం. ఎన్నెన్న రావచ్చు. ఓట్ల శాతం కూడా ఉంటుంది కదా మనకు వచ్చేది. ఒకడు మనకు 11 వస్తాయని చెప్పిండు, ఇంకోటి 1 వస్తుందని చెప్పిండు, ఇంకోటి 2 నుంచి 4 వస్తాయన్నాడు. ఇది పెద్ద గ్యాంబ్లింగ్ లాగా అయిపోయింది. దాని మీద సట్టా బజారు, షరతులు కట్టుడు, బేటీలు కట్టుడు, కోట్ల రూపాయలు చేతులు మారుడు, ఇదో పెద్ద గోల్మాల్ కంపెనీ అయిపోయింది. సరే చూద్దాం. డెఫినెట్ గా మంచి స్పందన ఉండే ప్రజలలో, బస్సు యాత్రలో మంచి ఫలితాలు రావాలి. ఎంతవరకు వస్తామో చూద్దాం. ఎట్లా వచ్చినా బాధ లేదు. మనకు 11 అయితే పెద్ద పొంగి చేసేది లేదు, 2వ 3వ అయితే కుంగిపోయేది లేదు. ఎట్లా వచ్చినా పరిస్థితి ఎట్లా ఉన్నా తెలంగాణ రక్షణ కవచం.